అందరికీ నమస్కారం. శ్రీ వింధ్యావాసిని దుర్గాదేవి ఆశీర్వాదంతో ఈరోజు మనం తెలుసుకోబోయేది కర్కాటక, సింహ, కన్య రాశుల వారికి ఈ వారం గ్రహాల శుభ ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ప్రతి రాశికి ఒక దివ్యగాథ ఉంది, ఒక అంతర్గత మార్పు దాగి ఉంది. ఆ మార్పే మన జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. చూడండి, ఈ వారం దైవం మీ జీవితంలో ఏం రాయబోతున్నాడో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ముందుగా కర్కాటక రాశి వారికి ఈ వార ఫలి ఫలితాలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. కర్కాటక రాశి ఇది రాశి చక్రంలో నాలుగవ రాశి. ఈ రాశికి అధిపతి చంద్రుడు. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించిన వారిని కర్కాటక రాశి వారి కింద పరిగణించబడతారు. ఇక ఈ వారం మీ జీవితంలో చంద్రుని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. చిన్న చిన్న విషయాలపై మీరు చింతించేవారు, కానీ ఇప్పుడు అదే మనసు స్థిరంగా మారబోతోంది. ఇది మీకు ఆత్మశాంతి ఇచ్చే వారం అని కూడా భావించవచ్చు. ఇక చంద్రుడు మీకు చెబుతున్నాడు, నిశ్శబ్దం అంటే బలహీనత కాదు, అది దైవంతో మాట్లాడే భాష. ఇంతకాలం మీరు ఇతరుల కోసం చేశారు, ఇప్పుడు సమయం వచ్చింది మీకోసం మీరు ఆలోచించుకునే సమయం ఈ వారమే. ఇక పని, కెరీర్ ఎలా ఉంది అంటే కొత్త ఆరంభాలకు ఇది శుభ సమయం మరియు ఆలస్యమైన పనులు ముందుకు కదులుతాయి. ఇక కుటుంబంలోనైతే ఇంట్లో ఎప్పటి నుంచో ఉన్న విభేదాలు తీరుతాయి. మీ మాటకు ఇప్పుడు విలువ వస్తుంది. ఇక ఆర్థికంగా అయితే ఆర్థికంగా చిన్న లాభాలు లేదా పాత బకాయిలు వసూలు జరగవచ్చు. ఇక మీకు శ్రీ పార్వతీదేవిని పూజించండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఆ పార్వతీదేవి దేవత ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక ఓం చంద్రాయ నమః మంత్రాన్ని రోజు పొద్దున్నే లేచి ఈ మంత్రాన్ని చదవడం వల్ల మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక పరిహారం ఏం చెయ్యాలి అంటే సోమవారం రోజున ఆ శివుడికి తెల్ల పువ్వులతో పూజ చేయడం వల్ల మీకు అంతా శుభం కలుగుతుంది. ఇక సూచన ఏంటి అంటే రాత్రి చంద్రుడిని ఒకసారి చూసి మీ కోరికను మనసులో చెప్పండి, అది దైవం చెవిన పడుతుంది.
ఇప్పుడు సింహరాశి వారికి ఈ వారం ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో ఇప్పుడు చూసేద్దాం. సింహరాశి ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం కింద జన్మించిన వారిని సింహరాశి వారి కింద పరిగణించబడతారు. ఇక ఈ వారం మీకు సూర్యుని శక్తి తేజస్సుగా ప్రసరిస్తుంది. గతంలో ఎదురైన అవరోధాలు ఇప్పుడు మీకు బలం చూపించే పాఠాలుగా మారుతాయి. ఇక సింహరాశి వారు సహజంగా న్యాయకత్వం చూపగలవారు. కానీ ఇప్పుడు ఆ న్యాయకత్వం మరింత దైవశక్తితో మేళవిస్తుంది. మీ మాటలు ఇప్పుడు శక్తివంతమవుతాయి. కానీ మీ నిర్ణయాలు ఇతరులను కూడా ప్రభావితం చేసేస్తాయి. ఇక ఉద్యోగంగా, వ్యాపారపరంగా ఈ వారం ఎలా ఉంది అంటే, మీరు తీసుకున్న చిన్న నిర్ణయం కూడా పెద్ద మార్పును తెచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక సంబంధాలు చూసుకున్నట్లయితే దూరమైన వారితో మళ్ళీ కలుసుకునే అవకాశం కూడా లేకపోలేదు. ఇక ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే సూర్యుని అనుకూలతతో ఆదాయం పెరుగుతుంది. కానీ ఖర్చులు మాత్రం ఉంటాయి. జాగ్రత్తగా వ్యవహరిస్తే మీరు గట్టెక్కినట్టే. ఇక మీకు శ్రీ నరసింహస్వామి మరియు శ్రీ సూర్యదేవుడు ప్రార్థిస్తే శుభం కలుగుతాయి. మంత్రం ఓం నరసింహాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక ఆదివారం రోజు సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారం చేయడం వల్ల శుభాలు కలుగుతాయి. మూడు మాటలు మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. భయం మీలో ఉంటే దైవం బయట కనిపించడు. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. దేవుడు మీ వెనకాలే ఉన్నాడు. అంతా శుభాలే కలుగుతాయి. ఇక చివరిగా కన్యరాశి వారి వారఫలాల గురించి తెలుసుకుందాం. కన్యరాశి ఇది రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాల కింద జన్మించిన వారిని కన్యరాశి క్రింద పరిగణించబడతారు. ఇక ఈ వారం కన్యరాశి వారికి బుధగ్రహం దయాదృష్టి. మీ మాట, మీ ఆలోచన, మీ సంకల్పం ఇవన్నీ సఫలమయ్యేది ఈ వారమే. జీవితంలో ఒక క్లారిటీ కూడా వస్తుంది. ఎప్పటి నుంచో గందరగోళంగా ఉన్న విషయాలు ఇప్పుడు సులభంగా అర్థమవుతాయి. ఇక పనుల్లో ప్రణాళికతో ముందుకు సాగితే ఆశించిన ఫలితం కూడా ఖచ్చితంగా దక్కుతుంది. కొత్త శిక్షణలు, కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు మీకు అన్నీ మేలు మేలు మాత్రమే చేస్తాయి, చెడు మాత్రం అస్సలు చేయదు.
ఇక కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే మీ ప్రతిభ గుర్తింపును తెస్తుంది. కొత్త ప్రాజెక్ట్ లేదా ప్రమోషన్కి కూడా అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక సంబంధాలు కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఎప్పటినో ఎప్పటి నుంచో భార్యాభర్తల మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి మరియు సానుకూలత కూడా పెరుగుతుంది. ఇక ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే పాత అప్పులు అంటే ఎప్పటి నుంచి ఉన్న అప్పులు తీరే అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించడం ఎంతైనా శ్రేయస్కరం. ఇక శ్రీ హనుమాన్ స్వామి మరియు శ్రీ విష్ణుమూర్తి దేవత ఆశీర్వాదం ఈ వారం రోజుల పాటు మీపై ఉంటుంది. ఇక ఓం హనుమతే నమః మంత్రాన్ని జపించండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఇక పరిహారం ఏం చేయాలి అంటే బుధవారం పచ్చటి వస్త్రం ధరించి హనుమాన్ చాలీసా చదవండి. నీ ఆలోచనల్లో శక్తి ఉంది. నువ్వు ఆలోచించినట్లే నీ జీవితం కూడా మారుతుంది. ఈ మూడు రాశుల వారికి ఈ వారం దైవకాంతి మళ్ళీ మెరిసే సమయం. గతం మబ్బులు క్రమంగా తొలగిపోతాయి. కొత్త ఆశలు, కొత్త విశ్వాసం, కొత్త మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఎంత కష్టం వచ్చినా ఒక మాట గుర్తుంచుకోండి, దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ తిరస్కరించడు. అంటే ఎప్పటికైనా మీపైన కరుణ మాత్రం పెడతాడు. ప్రతి ఉదయం దేవుని పేరు జపించండి. మీ జీవితంలో మార్పు మెల్లగా కానీ అద్భుతంగానే జరుగుతుంది. చూసాం కదా అండి ఈ వీడియోలో కర్కాటక, సింహ, కన్యరాశి వారి వారఫలాలు. నేను మాత్రం ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రాశిఫల రాశిఫలాలు, పంచాంగం, దైవ జ్ఞానం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దైవం మీకు శాంతి, సంతోషం, విజయాన్ని ప్రసాదించుగాక. మీకు అంతే మంచిగా జరుగుతుంది. Thank you so much for watching.